కాకినాడ పోర్ట్ పోలీస్ స్టేషన్లో మూడు కేసుల్లో పట్టుబడ్డ రెండు ఫైబర్ పడవలను, ఒక హోండా యాక్టివా మోటార్ సైకిళ్లను బహిరంగ వేలం ద్వారా విక్రయించారు. కాకినాడ పోర్ట్ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన ఈ వేలం పాటలో 18% జీఎస్టీతో కలిపి 1,59,000 రూపాయల హెచ్చుపాటుకు పాటదారులు వీటిని సొంతం చేసుకున్నారని port police station CI P Sunil Kumar తెలిపారు. ఒక బోటును 66,000కు చేట్ల వెంకటరెడ్డి, మరో బోటును 45,000 రూపాయలకు సంఘాడి ఈశ్వర్రావు, హోండా యాక్టివా మోటార్ సైకిల్ను 24,000కు కర్రి త్రిమూర్తులు పాడినట్లు తెలిపారు. వేలం పాటలో పొందిన వాటికి అక్కడే పూర్తి అనుమతులతో కూడిన ధృవపత్రాలను అందించారు. ఈ వేలం పాటలో పోర్టు సిఐ సునీల్ కుమార్, ఎక్సైజ్ శాఖ ఇన్స్పెక్టర్ ఏఎస్ దొర, 27 మంది పాటదారులు పాల్గొన్నారు.
ఒక 5 లక్షల రూపాయల వరకు ఒక్కసారి వెళ్తే తెచ్చిగా ఉన్నది, పెట్టుబడి అయితే లేదు. రెండోసారి 66,000 రెడ్డి గారికి నాలుగు నెంబర్ టోకెన్కి 66,000కి. మూడోసారిగా చెప్తున్నాం, ఎవరైనా ఉన్నారా? మూడోసారి రెడ్డికి 66,000. ఎవరన్నా ఫైనల్ కాస్ట్ ఇచ్చే ముందు ఎవరన్నా వస్తే కనుక వాడికి పాట కంటిన్యూ అవుతుంది. రెండోసారి 66,000, టోకెన్ నెంబర్ 4, 66,000, టోకెన్ నెంబర్ 4. అందరికీ నమస్కారం అండి. ఈరోజు పోర్టు పోలీస్ స్టేషన్లో మనకి గతంలో సారా కేసుల్లో సీజ్ చేయబడిన ఒక మోటార్ సైకిల్ ప్లస్ రెండు బోట్లు కూడా వేలం పెట్టడం జరిగింది. ఇది గత 2 రోజుల క్రిందట పేపర్లో ప్రకటన చేయడం జరిగింది. వాట్సాప్లో కూడా ఈ పాటదారులు ఎవరైనా ఉంటే ఓపెన్ ఆక్షన్లో పాల్గొమని అందరికీ తెలియజేయడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు జిల్లా సూపరింటెండెంట్ గారైన శ్రీ విశ్వనాథ్ పాటిల్ గారి యొక్క ఆదేశాల మేరకు, మన కాకినాడ ఎస్డిపిఓ రఘువీర్ గారి యొక్క నేతృత్వంలో, మన ఏఈఎస్ గారైన దొరగారి యొక్క ఆధ్వర్యంలో మనం ఇక్కడ పోర్ట్ పోలీస్ స్టేషన్లో ఈరోజు మార్నింగ్ టైంలో ఆక్షన్ పెట్టడం జరిగింది. యాక్చువల్గా ఈ మూడింటి యొక్క వాల్యూ 1,16,800 రూపాయలు. అంటే రెండు బోట్లు కలిపి 1 లక్ష రూపాయలు, ఒక మోటార్ బైక్ యాక్టివా 16,800 రూపాయలు కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ వారు దాని యొక్క రేటు కట్టడం జరిగింది. ఈరోజు పాటలో భాగంగా మనకి 1,00,035 రూపాయలు అమౌంట్ రావడం జరిగింది. జిఎస్టితో కలుపుకుని మొత్తానికి ఈ మూడు మూడు వెహికల్స్కి, రెండు బోట్లు, ఒక యాక్టివా బండి కలిపి 1,59,000 రూపాయలు, 59,300 రూపాయలు మనకు పాటలో రావడం జరిగింది. అంటే గవర్నమెంట్ నిర్ణయించిన రేటు కన్నా ఒక 50% ఎక్కువ వచ్చింది. ఇదంతా కూడా మనం గవర్నమెంట్ ఏదైతే ఇచ్చిందో మనకి గవర్నమెంట్ ఇచ్చిన ఆడిట్ నెంబర్కి ప్లస్ గవర్నమెంట్ ఇచ్చిన ఈ యొక్క చలానా నెంబర్కి ఇవన్నీ డిపాజిట్ చేస్తాం. కాబట్టి ఫ్యూచర్లో కూడా ఏదైనా ఈ సారా కేసుల్లో వెహికల్స్ ఉంటే వాటిని కూడా ఈ విధంగా యాక్షన్ చేయడం జరుగుతుంది. గతంలో మన పోలీస్ స్టేషన్లో చూసుకుంటే ఎన్నో వెహికల్స్ పాడైపోయి ఎక్కువగా ఉండి మన మెన్న కూడా తిరగడానికి, పబ్లిక్ చూడడానికి చాలా ఇదిగా ఉంది. ఈ సిస్టమ్ వల్ల వెహికల్స్ అన్ని కూడా క్లీన్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది ఓపెన్ యాక్షన్ కాబట్టి దీంట్లో ఎవరు కూడా ఇది కాకుండా అందరినీ కూడా ఓపెన్ గా పోలీస్ స్టేషన్ ముందు పిలిచి పెట్టడం జరిగింది. Thank you అండి.